సనత్ నగర్ రౌండ్ టేబుల్ ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి చేతుల మీదుగా పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం విద్యార్థుల చేత అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు పోటీ పడుతున్నాయని, దీనిని విద్యార్థులు తల్లిదండ్రులు గమనించాలని, ప్రైవేట్ స్కూల్స్ ఫీజులు ఆకాశాన్ని అంటుతున్నాయని, దీన్ని గుర్తించి తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో పంపించాలని, ఆంగ్లం, హిందీ, తెలుగు, ఉర్దూ ఇలా అన్ని భాషలను ఒకటి నుంచి పదవ తరగతులను అవపోసన పట్టిన ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు చెప్తున్నారని, మంచి ర్యాంకులు కూడా సాధిస్తున్నారని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువుల్లో బాగా చక్కగా రాణించాలని, తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో head master Brahmachari, Mary, committee chairman Sridevi, Bhaskar, division అధ్యక్షులు కొలను బాలరెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు Khaleel Baig, Sanath Nagar division working president Rajesh Mudiraj, Durgesh, విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పేరు తేవాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి మా ఆశలు, ఆశయాలు అన్నిటినీ కూడా మీరు ఏ మాత్రం వేరే స్కూళ్ళకు ధీటుగా మన స్కూల్ నుంచి మన మన స్టూడెంట్స్ ఇంతమంది పాస్ అయ్యారు అని గర్వంగా చెప్పుకునే విధంగా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you. ఆడుకునే టైంలో ఆడుకోండి, కానీ చదువు మీద ఇంట్రెస్ట్ అనేది మాత్రం అది మస్ట్. ముఖ్యంగా టెన్త్ క్లాస్ పిల్లలకి ఇప్పుడు ఈ ఇయర్ అయిపోయింది అని అంటే ఇక ఆ తర్వాత మనం కాలేజీకి వెళ్ళిపోతాం, మనం మనకు అంతా ఫ్రీనే, అంటే మనం ఒక మనం ఒక స్వేచ్ఛ వాయువులో పీల్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉంటారు. కానీ మీకు మెయిన్ టర్నింగ్ పాయింట్ అన్నది మాత్రం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసినప్పుడే. టెన్త్ క్లాసే మీకు టర్నింగ్ పాయింట్. మీ లైఫ్, మీ ఫ్యూచర్ అంతా మీరు సెలెక్ట్ చేసుకునే విధానానికి మొత్తం ఆ టెన్త్ క్లాసే పునాది అవుతుంది. మీరు ఏది చేయాలన్నా కూడా మీరు టెన్త్ రాసిన తర్వాతనే అవుతుంది. కాబట్టి ఆ టెన్త్ వరకు ఏదో పేరెంట్స్ భయం కావచ్చు, లేదంటే టీచర్స్ భయం కావచ్చు, ఆ స్కూల్ దాటిన తర్వాత మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు అనే ఆ ఫీలింగ్లో ఉంటారు. చాలా మటుకు నేను చాలా మంది పిల్లల్ని అబ్జర్వ్ చేశాను, కానీ అది కరెక్ట్ కాదు. మీరు చ మనిషి అన్నది ఆయన ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థి. మనం ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకునేది చాలా ఉంటుంది. నేర్చుకున్న కొద్దీ ఇంకా నేర్చుకునేటివి కొత్త కొత్త విషయాలు వస్తానే ఉంటాయి, మనకు తెలియనివి చాలా ఉంటాయి. నీకు తెలిసింది నాకు తెలవాలని ఏం లేదు, నాకు తెలిసింది నీకు తెలవాలని ఏం లేదు. కానీ అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
ఇన్వైట్ చేసినందుకు ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, వారి మా కార్పొరేటర్ గారికి, శ్రీదేవి గారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అనంగానే పిల్లలు పేరెంట్స్ కూడా ఎక్కువ సూపర్. మేము కూడా ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ చదువుకున్న వాళ్ళమే. మాకు ఆ రోజుల్లో అమీర్పేట స్కూల్ మాకుండే గవర్నమెంట్లోనే ఏబిసిడి నాలుగు సెక్షన్లు ఉండేది మాకు.
నాలుగంటే మొత్తం నూట నాలుగు వన్ సిక్స్టీ మెంబర్స్ ఒక క్లాస్కి ఉండేది. ఆ రోజుల్లో మేము చదువుకున్న రోజుల్లో ఈరోజు చూస్తూ ఉంటే అంటే ప్రైవేట్ స్కూల్లో పోతారు. ప్రైవేట్ స్కూల్లో ఏముంటుంది, ఇక్కడున్న సబ్జెక్ట్ అక్కడ ఉంటుంది, అక్కడున్న సబ్జెక్ట్ ఇక్కడ ఉంటుంది. కానీ మనం కూడా ఇంట్రెస్ట్గా పేరెంట్స్ కూడా ఇంటికి వచ్చినాక చదివిపియాలి వాళ్ళని. చదివించకుండా రోడ్డు మీద ఆడిపిస్తే గవర్నమెంట్ స్కూల్ ఫీజు కడతలేం కదా, ఫ్రీ ఉందని. అదే ఫీజు కడితే మాత్రం పిల్లలకు గట్టిగా చెప్తారు, ఎందుకంటే డబ్బులు పోతున్నాయి కదా, డబ్బులతో చదువు పోతుందని.